నిన్న మనకి అందాజా మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో సమాచారం వచ్చింది. కల్వల శివార్లో ఒక వృద్ధ మహిళ మెల్లో నుంచి ఆమె బంగారు గొలుసు ఎత్తుకుపోయి గుంజుకుపోయారని సమాచారం వచ్చిన తర్వాత జిల్లా ఎస్పీ శ్రీ సుధీరామ్ కేకరాజ్ ఆదేశం మేరకు మొత్తాన్ని టీంలు ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎక్కడైతే స్నాచింగ్ అయిందో ఆ ప్రదేశంలో ఒక రైతు సీసీ కెమెరా ఫిట్ చేసుకున్నాడు. ఆయన చెట్టుకి ఆ కెమెరాలో క్లియర్గా మనకి వెహికల్ ఐడెంటిఫై అయింది. Vehicle number T S twenty six A zero double four eight blue colour scooty identify అయింది. ఆ దాని ఆధారంగా మొత్తం జిల్లాలో అంత అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసి నిఘా పెడితే ఈరోజు మధ్యాహ్నం మనకి ఈ బండితో సహా ఇద్దరు అఫెండర్స్, ఈ హేమంత్ కుమార్, రుణవత్ వినోద్ కుమార్ ఇద్దరు కూడా దొరికినారు. వాళ్ళ దగ్గర నుంచి ఏ అయితే ఈ బంగారు గొలుసున్నదో ఇంటాక్ట్గా పట్టుకోవడం జరిగింది. ఇద్దరు కూడా అఫెండర్స్ హేమంత్ కుమార్, వినోద్ కుమార్ ఇద్దరు బావబామరుదులు. వీళ్ళు గోల్డ్ స్మిత్ వ్యాపారం చేస్తూ ఉంటారు. వ్యాపారం లాస్ రావడం వల్ల ఈ విధంగా ఒంటరి మహిళల్ని, వృద్ధ మహిళల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళు ఫ్రెష్గా దొంగతనం స్టార్ట్ చేశారు. దీనిలో ఈ కేసులో ముఖ్యంగా మనకు ఆధారం సీసీ కెమెరా ద్వారానే ఈ యొక్క దొంగలు పట్టుకోవడం జరిగింది అఫెండర్స్ని. మా జిల్లా తరఫున ఎస్పీ గారి యొక్క విజ్ఞప్తి ఏంటంటే జిల్లా ప్రజలందరూ కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవాలి. దాని ద్వారా ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసు సమానం. మనం ఎటువంటి నేరాన్ని కూడా అరికట్టవచ్చు. అదేవిధంగా నేరం జరిగినా కూడా మనకి నేరాన్ని నేరస్తులను గుర్తించి నేరాన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. నేరస్తుల్ని సీసీ కెమెరా కూడా కొత్త చట్టం ప్రకారం ఎవిడెన్స్ కింద కూడా మనకి కోర్టు భావిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా పోలీసు వారి జిల్లా పోలీసు విజ్ఞప్తి ఎస్పీ గారి తరఫున అందరు కెమెరాలు పెట్టుకోండి. నేర నివారణ కూడా పోలీసు సహకరించండి. యూత్ యూత్ కూడా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి, ఇటువంటి వ్యాపారం నష్టపోయినా కూడా నేర నేరాలు పాల్పడకుండా కష్టపడి పనిచేయాలి. అంతేగాని లాస్ వచ్చిందని చెప్పేసి ఇలా ఈ విధంగా నేరాలు పాల్పడితే అది చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా మా విజ్ఞప్తి, ఎటువంటి నేరాలు చేయొద్దని మంచిగా కోరుకుంటున్నాం. Thank you.